కొవ్వూరు పట్టణంలో 22వ వార్డులో బుధవారం జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు బోడపాటి ముత్యాల రావు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. రాజమహేంద్రవరం పార్లమెంటు బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని దగ్గుబాటి పురందేశ్వరి ఏప్రిల్ 25వ తేదీన కొవ్వూరు నియోజకవర్గంలో జరుగు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారని తెలియజేశారు.
ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఈవేళ విస్తృతంగా ముప్పిడి వెంకటేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ప్రతి వారిని కూడా వారు వారు అభ్యర్థిస్తూ, ఓట్లను అభ్యర్థిస్తూ వెళ్తున్నారు. ప్రతి వ్యక్తి కూడా ఈవేళ కొవ్వూరులో ఉన్న, పట్టణంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఎన్డీఏ కూటమిని బలపరచాలనే ఉద్దేశంతో ఉత్సాహం చూస్తుంటే ఈవేళ కొవ్వూరులో తప్పనిసరిగా తెలుగుదేశం విజయం ఖాయంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈవేళ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి పురంధేశ్వరి గారు కూడా ప్రజలందరూ కూడా అపూర్వమైన స్వాగతం పలుకుతూ మోడీ గారికి మద్దతుగా ఈవేళ ఎంపీ సీట్ని కూడా కమలం గుర్తుపై వేసి గెలిపించాలనే ఉద్దేశంతో ఎంతో ఆతృతగా చూస్తున్నారు. మరి అందరూ కూడా తప్పనిసరిగా ఈవేళ ఈ రాష్ట్రంలో మార్పు కోరుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం ఆలోచించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేలాగా అందరూ చెప్పి కృషి చేయాలని చెప్పి కోరుతూ.